T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
నా పేరు నారాయణ రెడ్డి. నేను ఈరోజు వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కమిటీలో ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నారు. అదేవిధంగా ఈ కమిటీ మొట్టమొదటగా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేశాం. దాదాపు కమిటీ మెంబర్లు, సెక్రటరీలు ఒక బాడీ ఫార్మేషన్ అయిన తర్వాత మొట్టమొదట సమావేశం ఇది. ఈ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు కానీ, అదేవిధంగా వెనుకబడిన ప్రాంతాల రాష్ట్ర అభివృద్ధి రాష్ట్ర కమిటీ నిర్ణయాల ప్రకారము, తర్వాత ఇచ్చినటువంటి రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి నిర్ణయాలు కూడా పరిపూర్ణంగా అమలు చేయడానికి ఒక నిర్ణయాన్ని తీసుకోవడానికి ఇక్కడ నిర్ణయం చేసినాం. అదేవిధంగా అనంతపురం జిల్లాలో జరుగుతున్నటువంటి ఉమ్మడి అనంతపురం జిల్లాలో జరుగుతున్నటువంటి ఇప్పుడు ప్ర ఇప్పుడు ప్రత్యేకంగా ఈ హంద్రీనీవా లైనింగ్ విషయం పైన ప్రధానంగా చర్చ జరిగింది. ఈ చర్చలో అందరూ కూడా మొన్న జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో ఇచ్చినట్టు వచ్చినటువంటి ప్రజా సంఘాలందరి అభిప్రాయాల్ని తీసుకొని ఈరోజు చాలా లోతు విషయాల్ని మేము డిస్కషన్ చేయడం జరిగింది. ఈ విషయాలపైన హంద్రీనీవా పైన లై లైనింగ్ విషయం పైన ప్రధానమైనటువంటి నిర్ణయం తీసుకోవాలనేటువంటిది కమిటీ నిర్ణయము. ఎందుకంటే అది జిల్లాకు నష్టం జరిగే పరిస్థితి. ఈ త్రాగునీటి విషయం కానీ, అదేవిధంగా రైతులు హార్టికల్చర్ ఇప్పుడిప్పుడే ఊపందుకుంటున్నటువంటి పరిస్థితిలో ఇది ఒక గుదిబండ మాదిరి తయారయ్యేటువంటి పరిస్థితి ఉందనేది అందరి ఆవేదన. ఈ లైనింగ్ వేయడం ద్వారా భూగర్భ జలాలు అడుగంటిపోతాయి, భూగర్భ జలాలు పెరగవు, మనకు వచ్చేది అతి తక్కువ వర్షపాతము. ఈ వర్షపాతంతో భూగర్భ జలాలు పెరిగేది తక్కువ. గతంలో చూసినాం, దాదాపు బోర్లో నీళ్లు లేక తాగేకి నీళ్ళు లేని పరిస్థితులు, చీనీ తోటలు ఎండిపోయిన పరిస్థితులు, మామిడి తోటలు ఎండిపోయిన పరిస్థితులు, అదేవిధంగా వేరుశనగ మూడుగా నిట్ట నిలవన వర్షాలు లేక పడిపోయిన పరిస్థితులు, అనేక పోరాటాలు, అనేక ఉద్యమాలు జరిగాయి. అనేక రాజకీయ పార్టీలు ఈ జిల్లాలో ఉద్యమాలు చేసినారు దాని విషయం పైన. ఆ ఉద్యమాల ద్వారా స్పందించి ఇన్పుట్ సబ్సిడీలు అవి ఇవి కొంత సాధించగలిగినారు. ఈరోజు అట్లాంటి పరిస్థితి ఉన్నప్పుడు అదే ఈ మధ్యకాలంలో హంద్రీనీవా నుంచి కానీ పిఏబిఆర్ కెనాల్ నుంచి కానీ కొంతవరకు చెరువులు నింపడం ద్వారా ఈ మిట్ట ప్రాంతం మీద పోయేటువంటి ఈ కెనాల్ ద్వారా మొత్తం గ్రామాల్లో భూగర్భ జలాలు పెరిగి రైతులు ఇప్పుడిప్పుడే కొంత హార్టికల్చర్ వైపు పోయి పంటలు పండిస్తున్నారు. మంచి పేరు వచ్చే దిశకి మన జిల్లా ముందుకు పోయే హార్టికల్చర్లో ముందుకు పోయేటువంటి పరిస్థితి ఉంది. రైతులు కూడా ఉత్సాహంగా కానీ కష్టమైనా సరే పెడదామనేటువంటి పరిస్థితుల్లో పంటలు పెట్టుకోవడానికి, అదేవిధంగా చీని తోటలు, దానిమ్మ తోటలు, తర్వాత ద్రాక్ష తోటలు, రకరకాల కర్బూజ తోటలు, వాటర్ మిలను ఇవన్నీ పండిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ రైతులందరికీ నోట్లో ఎలక్కాయ పడినట్ల పరిస్థితి అయిపోయింది. ఈ హంద్రీ నీవాని కుదించడం ద్వారా ఇది ఈరోజేమో ప్రభుత్వం ఏమో గొప్పగా చెప్తా ఉంది, సంతోషమే, అరవై టీఎంసీల నీళ్లు అందరి నుంచి తీసుకుపోతామని చెప్తా ఉంది. ఓకే, మనం అందరూ సంతోషపడ్డారు. మరి ఈరోజు అరవై మామూలుగా నలభై టీఎంసీల నీళ్ళే మనం తెచ్చుకోలేని పరిస్థితిలో ఉంటే ఈ హంద్రీ నీవాకి ఇంకా అరవై టీఎంసీల నీళ్ళు ఎక్కడి నుంచి తెస్తావు? అరవై టీఎంసీలు నలభై టీఎంసీలకే నీ కెనాల్ సరిగ్గా లేదు అని చెప్పి అరవై టీఎంసీలు అని చెప్పి చిన్న కాలవం చేసి దాదాపు అతి తక్కువ టీఎంసీలతో నువ్వు ముందుకు వెళ్ళించేటువంటి పరిస్థితి, నీళ్ళని తయారు చేసే తీసుకుపోయేటువంటి పరిస్థితి ఈరోజు తీసుకొస్తా ఉంది గవర్నమెంటు, ఈ ప్రభుత్వము. అందుకు ఈ టెండర్లను తక్షణమే ఆఫ్ చేయాలా. ఆఫ్ చేయకపోతే ఈ జిల్లా నష్టపోతుంది, రైతులు నష్టపోతారు, కూలీలు నష్టపోతారు, తర్వాత గ్రామాల గ్రామాలే నీటి కొరతతో ఇబ్బందులు పడతాయి. ఇప్పటికే చాలా గ్రామాల్లో నీటి సమస్య, తాగునీటి సమస్య ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వము ఆ గ్రామాల్లో ఉన్నటువంటి తాగునీటి సమస్య తీర్చడానికి ప్రయత్నం చేయాలా. అదేవిధంగా రాబోయే కాలంలో ఈ యొక్క తీసుకున్నటువంటి ఈ కమిటీలో తీసుకున్నటువంటి నిర్ణయాల్ని మేము ప్రజల్లోకి తీసుకుపోతాం. ప్రజల్లోకి తీసుకుపోయి ఈ ప్రభుత్వము ఈ వెనుకబడిన ప్రాంతం పైన నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తే వాటికి వ్యతిరేకంగా నిలబడడానికి కమిటీ అన్ని విధాలా ముందుంటుందని, అదేవిధంగా ఈరోజు జిల్లాలో అనేక ప్రాంతాల్లో పంటలు వేసుకునే పరిస్థితి లేదు. ధరలు విపరీతంగా రైతులు పెట్టాలంటే అన్ని పంటలకు గిట్టుబాటు ధరలు లేని పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. అయినా సరే మొండికి పడి నీళ్లు ఉన్నాయని ధైర్యంగా పెట్టగలుగుతున్నారు. ఈరోజు ఆ నీళ్లు ఉన్నాయి కాబట్టే ఈ జిల్లాలో పాడి పంట అంతో ఇంతో పెరిగింది. పాడి ప్రతి విలేజ్లోనూ ఒక ఎకరా, అర్ధ ఎకరా ఒక గడ్డి పెట్టుకొని ఆవులు పెట్టుకొని జీవించే పరిస్థితి ఉంది. ఒకప్పుడు అది కూడా లేని పరిస్థితి, కరువు కాటకాలతో వలసలు పోయిన పరిస్థితి జిల్లాలో. ఇట్లాంటి పరిస్థితి ఉన్నటువంటి ఈ జిల్లాని మళ్ళా తిరిగి వెనక్కి తీసుకు నెడతా ఉంది తప్ప ఈ ప్రభుత్వాలు ముందుకు తీసుకుపోయేటువంటి పర పరిస్థితులు లేవు. గతంలో ఉన్న ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఇవి ఈ జిల్లా పట్ల ఆనాసక్తిగా ప్రవర్తిస్తున్నాయి తప్ప కేవలం చిన్న చిన్న పథకాలు పెట్టి జనానికి ఆశలు చూపించి ఓట్లు సంపాదించి అధికారాన్ని చేజిక్కించుకుంటానే తప్ప నిజంగా ఈ జిల్లా పట్ల కానీ వెనుకబడిన ప్రాంతాల పట్ల కానీ చిత్తశుద్ధితో పనిచేయలేదు. ఇప్పుడు నిన్నలా మొన్న మనకు వచ్చింది మంచి వడగండ్ల వాన వచ్చింది. అనేక చోట్ల పంట, మామిడి తోటలు, అదేవిధంగా అరటి తోటలు మొత్తం నేలమట్టం అయిపోయినాయి. ఆ రైతులు లక్షల రూపాయలు దానికి పెట్టుబడులు పెట్టి దిక్కుదలన పరిస్థితుల్లో పంట పాడైపోతే పాయిజం తీసుకుని చచ్చిపోయేటువంటి పరిస్థితికి వచ్చినారు. ఇంకా ఎంతమందికి ఎన్ని రకాలైనటువంటి నష్టాలు జరిగినాయి చెప్పలేనటువంటి పరిస్థితి, వాళ్ళ బాధను వ్యక్తం చేయలేనటువంటి పరిస్థితి కూడా ఉంది. అలాంటి రైతులను ఆదుకోవాలా, తక్షణమే వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలా, వాళ్ళని ఆదుకోవాలా. ఆ విపత్తులు జరిగినప్పుడు ప్రభుత్వాలు ఎంటబడి రైతుల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది. ఎందుకంటే రైతులు లేని ప్రభుత్వాలు అది ప్రభుత్వంగా ఉండదు. ఆ రైతులు లేని ప్రజాస్వామ్యం అది ప్రజాస్వామ్యంగా. వాళ్ళు పండిస్తేనే బయట జనానికి ఆహారం దొరుకుతుంది. వాళ్ళు పాడి పండిస్తేనే అందరము పెరుగు, పాలు, మజ్జిగ ఎన్నా తినేటువంటి పరిస్థితి వస్తుంది మనకి. ఆ పాడి బతికించుకోవాలంటే ఆ రైతులు, హార్టికల్చరు రైతుల్ని, పంటలు పండించే వాళ్ళు రైతులు బతికించుకోవాలంటే ప్రభుత్వాలు వాళ్ళకు కావలసినటువంటి సహకారాన్ని అందించాలా. అవన్నీ అందిస్తే ఈ రైతులే ప్రభుత్వాన్ని బతికించేటువంటి పరిస్థితికి వస్తుంది. కాబట్టే ఈ యొక్క కమిటీ నిర్ణయాలు తీసుకున్నటువంటి నిర్ణయాల్ని మేము ప్రతి మండలానికి, ప్రతి గ్రామానికి, ప్రతి నియోజకవర్గానికి తీసుకుపోతాం. అన్ని నియోజకవర్గాల్లోనూ కమిటీలు వేస్తాం. ఆ కమిటీకి నిర్మాణపరమైనటువంటి చర్యలు ఏమేమి కావాలో మేధావుల సలహాలు తీసుకొని నిర్మాణాన్ని కమిటీ నిర్మాణం చేస్తాం. జిల్లా వ్యాప్తంగా ఒక పెద్ద ఎత్తున ఒక ప్రజా ఉద్యమాన్ని తయారు చేయడానికి కమిటీ సిద్ధమైంది. అందుకు ఈ కమిటీ నాకు ఇచ్చినటువంటి బాధ్యతలు, ప్రెసిడెంట్గా నాకున్నటువంటి అధికారాలు పరిపూర్ణంగా ఈ జిల్లా కోసం, ఈ జిల్లా ప్రజల కోసం ఎంత కష్టమైనా సరే, ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే, ఎన్ని ఇబ్బందులున్నా సరే నేను ముందుండి ఇచ్చిన మాట ప్రకారం నేను నిలబడి పోరాడతానని ఈ కమిటీ సభ్యులందరి ముందు మనస్ఫూర్తిగా ప్రమాణం చేసి చెప్తూ ఈ సెలవు తీసుకుంటున్నా.